అందరికీ నమస్కారం. నా పేరు గురునాథ ప్రసాద్. నేను సికింద్రాబాద్ నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. చిత్రసీమలో త్రిమూర్తులుగా పిలువబడేటటువంటి శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారుల శతజయంతి వేడుకల సందర్భంగా Channel 5 నిర్వహిస్తున్నటువంటి ఈ 100 రోజుల మెగా ఈవెంట్లో మళ్ళా పాల్గొనేందుకు అవకాశం కల్పించినటువంటి Channel 5am నిర్వాహకులు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. వృత్తిరీత్యా నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 2014లో ఓజీఎంగా రిటైర్ అయ్యి విశ్రాంత జీవనం గడుపుతున్నాను. పాటలు పాడటం నా ప్రవృత్తి. లీజర్ టైంలో పాటలు పాడుకుంటూ పాడటమే. ఇప్పుడు ఘంటసాల గారు ఆలపించిన కొన్ని ప్రైవేట్ సాంగ్స్ పాడాలని భావిస్తున్నాను. ముందుగా రావోయి బంగారి మామ అనే జానపద లలిత గీతం ఇది. దీన్ని కొనకళ్ళ వెంకటరత్నం గారు 1959లో రచించారు. దీన్ని ఘంటసాల గారు సంగీతం సమకూర్చి ఆలపించారు. దాన్ని ఇప్పుడు మీ ముందుంచుతున్నాను. పల్లెటూళ్ళలో పల్లెపడుచు పచ్చిక బయళ్లల్లో పనిచేసే తన మామ కోసం అన్నం తీసుకువెళ్తూ ఉంటుంది. మామ అక్కడ కనిపించకపోయేసరికి మనసులో చాలా బాధ చెంది ఏది కదిలినా తన మామయ్య వస్తున్నాడనే భ్రాంతితో ఇలా పాడుతోంది. రావోయ్ బంగారి మామా, నీతోటి రహస్యమొకటున్నదోయి. రావోయి బంగారి మావా, నీతోటి రహస్యమొకటున్నదోయి. రావోయి బంగారి మావా, నీళ్ల తూరుల వెంట నిలుచున్న పాటనే, నీళ్ల తూరుల వెంట నిలుచున్న పాటని జలజలల్ విని గుండె జల్లుమంటున్నది. రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా. మామ వచ్చేసరికి చాలా అందంగా కనిపించాలని మనసుతో ప్లాన్ చేసింది. పచ్చిక బయళ్లలో కనిపించేటటువంటి పూలేవి కనిపించకపోయేసరికి ఆకాశంలో ఉన్నటువంటి పూలను చూసి, దూరంగా ఉన్న పూలను చూసి, అవిసె పూలను చూసి అవి తల్లో తురుముకుని కనిపిస్తే బాగుంటుందని భావించి నిజమైనటువంటి పల్లె పడుచు కావున అవి కూడా తన మామ వచ్చి తల్లో తురిమితే బాగుంటుందనుకుంటూ ఇలా అంటుంది. అవిసె పువ్వులు రెండు అందకున్నాయి నాకు, అవిసె పువ్వులు రెండు అందకున్నాయి నాకు, తుంచిన సిగలోన తురిమిపోదువుగాని రావోయి బంగారి మామా, రావోయి బంగారి మామా. ఏటి పడవ సరంగు పాత గిరికీలలో, ఆ ఆ ఏటి పడవ సరంగు పాత గిరికీలలో చెలుకాడ మనబగల్ కలబోసికుందాము. రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా. నా తరువాతి గీతం బహుదూరపు బాటసారి. ఈ పాట ఘంటసాల గారు స్వయంగా రచించి సంగీతం సమకూర్చి గానం చేశారు. ఘంటసాల గారికి స్వతహాగా పాటలు రాసే అలవాటు ఉండేదంట. మిర్జాపురం రాజావారు వారి సతీమణి కృష్ణవేణి గారు ఘంటసాల గారికి కీలుగుర్రం, లక్ష్మమ్మ, మనదేశం చిత్రాలకు స్వతంత్రంగా సంగీత దర్శకుడిగా తొలిసారి అవకాశం ఇచ్చారు. ఘంటసాల గారు శోభనాచలం స్టూడియోలో మేడ మీద గదిలో పాటలు స్వరపరుస్తూ కాలక్షేపం చేసేవాళ్ళు. ఓ రోజు అర్ధరాత్రి పెట్రోమాక్స్ లైట్లో ఒక మృతదేహాన్ని ఊరేగింపుగా శ్మశాన వాటికకు తీసుకుని వెళ్తుండగా స్టూడియోలో మేడ మీద ఉన్నటువంటి ఘంటసాల గారు చూశారు.
ఆ దృశ్యమే ఈ పాటకి ప్రేరణ అయింది. వారు చాలా గీతాలు రచించారు. కొన్ని ఆకాశవాణి మద్రాసు కేంద్రంలో గానం చేశారు, కొన్ని గ్రామ్ఫోన్ రికార్డులుగా వచ్చాయి. ఈ పాట 1949 ప్రాంతంలో రాశారు. ఇది భావ కవితకు ఒక ఎగ్జాంపుల్గా ఉండింది. ఇందులో అన్ని భావాలే, అర్ధరాత్రి పయనం, ఇవన్నీ మా మాటలన్నీ భావకవితకి ఒక మచ్చుతునకలుగా ఉంది ఈ పాట. ఇప్పుడు ఈ పాట మీ ముందు ఉంచుతున్నాను. మృతి అంటే భయం లేనటువంటి వ్యక్తి పాడుతున్న పాట. బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి, బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి. అర్ధరాత్రి పయనమేలనోయి పెను తుఫాను రేగనున్నదోయి, అర్ధరాత్రి పయనమేలనోయి పెను తుఫాను రేగనున్నదోయి, నా కుటీరమిదేనోయ్ విశ్రమింపరావోయ్, నా కుటీరమిదేనోయ్ విశ్రమింపరావోయ్, వేకువనే పోదమోయ్ బహుదూరపు బాటసారి ఇటురావో ఒక్కసారి. పయనమెచటకోయి ఈ పయనమెచటకోయి నీ దేశమేనటోయి, పయనమెచటకోయి ఈ పయనమెచటకోయి నీ దేశమేనటోయి. నా తదుపరి గీతం మరువలేనురా పోలీస్ వెంకటస్వామి పాట. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. దీన్ని 1959లో రచించారు. దీనికి సంగీతం సమకూర్చి గానం చేశారు ఘంటసాల గారు అప్పట్లో. ప్రైవేట్ సాంగ్ ఇది. ఆయన ప్రైవేట్ సాంగ్లో మరువలేనురా నిన్ను నేను మరువలేనురా, ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ వాలు కన్నుల మువ్వలెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దూర వయసు. నీకు వచ్చింది కోరమీసం, నాకు వచ్చింది దూర వయసు. ఇద్దరి మనసు ఒకటైతే, హోయ్, ఇద్దరి మనసు ఒక్కటైతే ఎరుక చింతలేని బతికే వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. కన్ను కన్ను కలిసిందోయ్, నిన్ను నన్ను కలిపిందోయ్. కన్ను కన్ను కలిసిందోయ్, నిన్ను నన్ను కలిపిందోయ్. ఈడనున్న నేనేడనున్న నీ నీడనేనోయ్, ఈడనున్న నేనేడనున్న నీ నీడనేనోయ్. పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. నా వాడవేనోయ్ పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. నా వాడవేనోయ్ పోలీస్ వెంకట స్వామి, సందు లేదు మనకు చందమామ తోడు, నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. ఓ వాలు కన్నుల మువ్వాలెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా. నిన్ను నేను మరువలేనురా. ఓ పంచదార వంటి పోలీస్ వెంకట స్వామి నిన్ను నేను మరువలేనురా, మరువలేనురా.
నా తదుపరి పాట అత్తలేని కోడలు ఉత్తమురాలు. ఇది ఒక సామెతగా ఉండేది మనకు. అత్తలేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు అనేది ఓ చిలిపి సామెత. అప్పట్లో అందరూ చిలిపిగా అనుకుంటూ ఉండేవాళ్ళు. ఈ సామెతనే ప్రేరణగా తీసుకుని ఈ పాట రచించడం జరిగింది. ఎంతో చిలిపిగా అల్లిన గీతం అన్నమాట ఇది. చిలిపి రచయితగా, చిలిపి రచనగా ఉండిపోయింది. మూలంగా ఎవరు రచించారో ఇది ఇదమిద్ధంగా రికార్డు తెలియట్లేదు. తర్వాత దీన్ని ఘంటసాల గారు ఆయన సంగీత సారథ్యంలో మనదేశం సినిమాలో ఈ పాటని వాడారు. ఈ పాటని ఉపయోగించారు మనదేశం సినిమాలో. దాంట్లో సంగీత సారథ్యం వహించి ఈ సంగీత ఇది పాడారు. ఆయన మామూలుగా పాడారు ప్రైవేటుగా. కాకపోతే ఇది ఆ మనదేశం సినిమాలో రేలంగి గారి మీద, కృష్ణవేణి గారి మీద చిత్రీకరించడం జరిగింది. ఇది 1940, ఇది కూడా 1949లో వచ్చిన పాటే. కాకపోతే ఆ సినిమాలో ఈ పాటను రచించినట్టుగా సముద్రాల సీనియర్ గారి పేరు పేర్కొన్నారు. కాకపోతే బహుశా ఆయన దానికి మెరుగులు దిద్దుంటారు అని అనుకుంటున్నారు. ఇది రచించింది ఎవరో సరిగా తెలియట్లేదు. లేకపోతే ఇది అప్పట్లో ఈ పాట దంపుడు పాటగా కూడా ప్రసిద్ధి చెందింది. 1949-50స్లో దంపుడు పాటగా అనుకునేవాళ్ళు. ఎందుకంటే మామూలుగా ధాన్యాలు అవి దంచుతూ ఈ పాటను పాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇది దంపుడు పాటగా ఉండేది ఆ పాట. ఇది అత్తలేని కోడలుత్తమురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఆహు. అత్తలేని కోడలుత్తమురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. కోడల కోడల కొడుకు పెళ్ళామా ఓయమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా, ఆ వేడి పాలలోన వెన్న ఏదమ్మా. ఆహు అత్తమ్మని చేత ఆరళ్ళే గాని ఓయమ్మా, పచ్చి పాల మీద మీగడుంటుందా, ఆ వేడి పాలలోన వెన్న ఉంటుందా. ఆహు అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. వంట ఇంటిలోన ఉట్టి మీదుంచిన సున్నుండలే మాయే కోడలా, మినప సున్నుండలే మాయే కోడలా. ఆహు ఆహు. ఇంటికి పెద్దయిన గండు పిల్లుండగా ఇంకెవరు వస్తారే అత్తమ్మ, వేరే ఇంకెవరు తింటారే అత్తమ్మ. చిప నీ జిమ్మడ, ఉండు నీ పని చెప్తా. కొరివితో అత్తమ్మ గుమ్మాని కంటా వచ్చింది, పొమ్మని కాదంట పొడిచింది తేలు. అయ్యో అబ్బా అమ్మా అయ్యో ఆ, ఎందుకు పోరని ఏడుస్తూ మా అత్త మంచిదాని మళ్ళీ మళ్ళీ పోయింది. ఎందుకు పోరాని ఏడుస్తూ మా అత్త మంచిదాని మళ్ళీ మళ్ళీ పోయింది. ఆహు అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహు ఆహు. ధన్యవాదాలు.